అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో కడలి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. Thank you. So మీరు writer, director, screenplay screenplay writer, screenplay writing చేస్తూ ఉంటారు, Songs రాస్తూ ఉంటారు, Lyric writer ఇన్ని.
yes. director కాదండి. నేను director. Yeah! Screen writer నేను. Yeah! Screen writer. Lyric writer. Yes. Dialogue writer.
So ఇవన్నీ కూడా ఈ dialogue writer, lyric writer, song everything కూడా ఇప్పుడు చాలా వరకు అబ్బాయిలే ఉన్నారు.
యా!
సో ఈ పాత్రను చూస్ చేసుకున్నారు కదా, ఏం చేస్తావు నువ్వు, ఏ ఏ అవసరమా ఇప్పుడు ఇవన్నీ అంటారు. కవిత్రులు ఉన్నారు అప్పట్లో, ఇప్పుడు చాలా అరుదు అని అంటారు, ఎస్పెషల్లీ తెలుగులో.
అన్నారు. అన్నారు. అందరూ అన్నారు.
ఏంటి what is your answer to them?
I I am the answer.
అంతే
I am in a podcast talking about how people ridiculed me. See? This is the answer.
<laughs> అంతే, that's it.
I am flexing it. ఇంకేంటి? ఇం- ఇంకేంటి నేను ఇంకా నిరూపించుకోవాల్సిందేంటి? నువ్వు ఒక మాట అన్నావు నన్ను. నేను నీతో ఆ రోజు చెప్పలేకపోయాను. ఈ రోజు చెప్తున్నాను. నువ్వు స్క్రీన్‌లో చూసుకో.
అంతే. <laughs> పాపం వాళ్ళకి ఇచ్చి పడేస్తున్నారు అంతేనా?
<laughs> ముఖ్యంగా మా చుట్టాలే. ఏయ్!
<laughs> ఓకేనా?
పిచ్చి లైట్.
అంతేనా?
ఏంటి మరి లేకపోతే అందరూ.
అందరూ అంతే. ఏంటి రిలేటివ్స్ అనగానే అందరం భయపడిపోతూ ఉంటాము. వాళ్ళు మంచి చెప్పినా చెడే అనుకుంటామా, లేకపోతే వాళ్ళు చెడే చెప్తారా?
భయపడు అండి. నాకు మంచి చెప్పే గొంతు వేరు. ఆల్రెడీ నేను ఒక కష్టంలో ఉంటే, నా పుండు మీద నువ్వు కారం చల్లినట్టు, మా నాన్నకి తలవంపులు తెస్తున్నా మా నాన్న నాతో మాట్లాడకుండా చేయాలని ప్రయత్నించావంటే నువ్వు, you should be put behind the bars.
హ్మ్. హ్మ్. ఆ! నిజంగా అవును, ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా.
తండ్రి ప్రేమని కూతురు మీద విరిచేస్తావా నువ్వు? ఏం మనిషివి అసలు నువ్వు? కడుపుకు అన్నం తింటున్నావా?
పెంట తింటున్నావు అనేద్దాం, ఏముంది.
పెంట పెంట తింటున్నావు.
<laughs> సో నిజంగా ఉన్నారు కదా, బంధువులు కాదు రాబంధువులు అంటారు.
చాలా మ రాబంధువులే అండి చాలా మంది. Not just relatives అంటే I have good relatives also.
హ్మ్. హ్మ్.
Cute మంచి రిలేటివ్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ చెత్త పరమ చెత్త రిలేటివ్స్ కూడా ఉన్నారు.
అందరికీ ఉన్నారు, not only you, అందరికీ ఉంటారు.
అందరికీ ఉంటారు. కడుపులో పెట్టుకొని తట్టుకోలేరు.
హ్మ్.
అమ్మో! అమ్మో! భయపడిపోతున్నారు భయపడిపో ఏం బాగుపడట్లేదు మేము. బానే ఉన్నాం నార్మల్‌గా.
హ్మ్.
ఏడవకండి.
అసూయ ముందు పుట్టి అమ్మాయి తర్వాత పుట్టింది.
ఆడది ముందు పు ఎవరండి అది చెప్పింది?
హ్మ్.
ఎవడో అసూయపరుడు చెప్పుంటాడండి ఇట్లాంటి మాటలు.
అంతేనా?
ఎవడో బా
అనుమానం, ఆ, ఆడది పుట్టి తర్వాత అనుమానం పుట్టిందా? కరెక్ట్ మీయా?
ఏ అనుమానస్తుడో చెప్పుంటాడు మళ్ళీ ఈ మాట కూడా.
అంతేనా? ఏంటి అనుమానము అసూయ అనేది ఇవి రెండు అమ్మాయిలకి ఆ ఆ అంతేనా?
చాలా బ్యాడ్ కండిషనింగ్ జరిగింది మనకి కదా!
అంతేనా?
అసలు ఎవరండి?
అందరు ఇలానే.
ఎ ఈ సామెతలు రాసేటోళ్ళందరూ ఎక్కడుంటారండి? ఏ పనికిరాని మొహాలండి వీళ్ళంతా.
హ్మ్.
ఏం రాయాలో అర్థం కాక ఇలాంటి పిచ్చి పిచ్చియన్ని రాసేసారు.
సామెతలో కొన్ని ఆపోజిట్, ఆలస్యం అమృతం విషం అంటారు, నిదానమే ప్రధానం అంటారు. టూ కాంట్రడిక్షన్స్.
<laughs>
ఏందో నాకు ఇప్పటిదాకా అర్థం కాదు. నవ్వు నాలుగు విధాల చేటంటారు, నవ్వితే భోగం అంటారు.
ఆ! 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 అవును.
Why this contradiction?
True. Yeah!
ఏది తీసుకోవాలి?
Right. వావ్!
ఆక్సిమోరాన్స్‌లా ఉన్నాయే ఇవి.
<laughs>
కదా! కరెక్టే. అంటే people say a lot of things.
హ్మ్.
ఇప్పుడు కూడా people say a lot of things. అప్పుడు people said a lot of things. People keep saying a lot of things. Take whatever you want to take.
హ్మ్.
Leave rest all behind it అంతే.
హ్మ్. అండ్ మీ పుస్తకాల గురించి మాట్లాడితే కొన్ని స్టోరీస్ చదివాను.
యాహ్!
అండ్ ఏంటి what is will what will be your main motto పుస్తకాలు రాయాలి అన్నప్పుడు?
నిజం. పచ్చి నిజం.
అంతేనా?
ఎందుకంటే సినిమా పైన అంత పచ్చి నిజం చెప్పే లిబర్టీ నాకు దొరకదు స్క్రీన్ రైటర్‌గా.
హ్మ్.
It's always somebody else's story. I develop it.
అవును.
ఆహ్, it's somebody else's situation. I write a song about it.
హ్మ్.
But when I write books it's utter reality. Yeah!
నిజమే ఉంటది అందులో.
నిజమే.
హ్మ్.
ఆబ్వియస్లీ అది. ఆహ్, and also it comes from a female voice. అది ప్రేమ కూడా.
హ్మ్. Yeah!
ప్రే ప్రేమైనా ఏ ఎలాంటి ఎమోషన్ అయినా అది ఫీమేల్ గొంతులోంచి బయటికి రావడం అనేది చాలా తక్కువ.
ట్రూ.
మన కథలు చాలా తక్కువుంటాయి ఆడకథలు.
హ్మ్.
మనం ఇప్పుడు ఆహ్, ఒక సినిమా తీసుకుందామండి. ఏ సినిమాలో ఒక అమ్మాయిని చూసినప్పుడు ఒక అబ్బాయికి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అదే మొట్టమొదటిసారి పట్టపగటి వేళ అని అబ్బాయి పాడాడు.
హుహు.
మరి ఆ అమ్మాయి పాటేది?
హ్మ్.
She might also feel something కదా!
Correct.
But where is the song?
హ్మ్.
I will write the I will write them.
అవి మీరు రాస్తారు. అంతే.
I wanna write them.
<chuckles> అయితే అమ్మాయిలు, అబ్బాయిల విషయాల్లో అమ్మాయిలు ఎక్కువ ప్రేమిస్తారా? అబ్బాయిలు ఎక్కువ ప్రేమిస్తారా?
మనుషులు ఎక్కువ ప్రేమిస్తారు.
జనరల్‌గా మనుషులు ఎక్కువ ప్రేమిస్తారు.
మనుషులు విపరీతంగా ప్రేమిస్తారు. మనుషుల కన్నా ఎక్కువ కుక్క పిల్లలు ప్రేమిస్తాయి.
కుక్క పిల్లల్ని కూడా ప్రేమిస్తాం.
కుక్క పిల్లలు, కుక్కలు ప్రేమిస్తాయి. వాటికి వేరే ప్రపంచం లేదు. మనిషే ప్రపంచం. పిల్లులు అలా కాదు. ఫుల్ యాటిట్యూడ్ ఇస్తాయి గానీ కుక్కలు పాపం.
అంతే. పెట్ లవర్ అనుకుంటా.
మనుషులు అందరూ ప్రేమిస్తారండి. అది అమ్మాయి, అబ్బాయి ఏం ఏం లేదు.
అంతే. హ్మ్.
We are all you know.